వీటిని అందరికీ వేసుకో నాకు చెప్పు. కళ్యాణ్ విద్యాసాగర్ జనరల్ సెక్రటరీ సార్. ఏదైనా ఉంటే మీరు అడగచ్చు.
అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా నెల్లూరు నగరంలో భారీగా చేరికలు ఉన్నాయి. యువత అంతా కూడా మొదట కొన్ని ఆలోచనతో రకరకాల పార్టీలు కూడా వారందరూ కూడా చేరడం జరిగింది. ఈరోజు అందరూ కూడా గమనించారు, ఎవరైతే ఒక మాట మీద నిలబడతారో, చెప్పిన మాట ప్రకారం ఏదైతే ఐదు సంవత్సరాల పాలన కొనసాగిస్తారో అటువంటి పార్టీలో అటువంటి నాయకుడి దగ్గర పనిచేయాలన్న ఆలోచనతో ఈరోజు యువత అంతా కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరుతా ఉంది. అందులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరపున చాలా కాలం నుంచి కూడా అతను ఒక మంచి సర్వీస్ ఉండే సర్వీస్ నేచర్ ఉండేటువంటి వ్యక్తి కళ్యాణ్ గారు గడిచిన అనేక సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు రావడం, ఇలానే కొన్ని వందల మంది ఈరోజు నెల్లూరు కాన్స్టిట్యున్సీ అటు రూరల్ కానీ సిటీల్లో కానీ ఈ రెండింటిలో కూడా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. పార్టీ కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఇక్కడ నేను రెండే మాటలు చెప్తున్నాను. ఒకటి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనే వెన్నుపోటుదారుకి అలానే ఒక మాట చెప్తే నిలబడాలి, ఆ మాట ప్రకారం ప్రజలకు అండగా నిలబడాలా అనుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం. ఇక్కడ వెన్నుపోటుదారుడు చంద్రబాబు నాయుడు గారని నేను అంటా ఉన్నాను. అంటే అందరూ అనుకుంటారు వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచారని. వాళ్ళ మామని కాదు, జ ప్రజలందరినీ కూడా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రతిసారి కూడా ఎన్నికలప్పుడు జరిగింది ఏం చెప్పరు, ఈసారి నేనేం చెప్ చేస్తానో చెప్తారు. ఐదు సంవత్సరాల కల్లా అది మర్చిపోతారు, మరలా ఫ్రెష్గా వస్తారు. పద్నాలుగేళ్ళు దాటినా కూడా ఈ రోజుకి కూడా నేను పలానాది చేస్తున్నాను, దాన్ని చూసి ఓటేయండి అని చెప్పే అర్హత లేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కేవలం వాళ్ళ మామకి వెన్నుపోటు పొడిచారని కాదు, ప్రజలకి ఎప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తూనే ఉంటారు. ఆయనకి ఒక మాట మీద నిలబడే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం. అలానే నెల్లూరు నగరము, నెల్లూరు పార్లమెంట్లో కూడా వ్యాపారస్తులకి, సామాన్యులకి, రాజకీయ నాయకులకి మధ్య జరిగినటువంటి పోరాటం. అంటే ఈ వ్యాపారులు ఎప్పుడూ కూడా ఈ ఐదు నెలల పాటు, నాలుగు నెలల పాటు లేదా ఒక నెల పాటు ఈ రాజకీయాల కోసం ఎంతైనా తెగించి వారు కావాల్సినటువంటి పని నెరవేర్చుకున్న తర్వాత ఆ తర్వాత కనపడరు. మన నెల్లూరులోనే కాదు, అసలు దేశంలోనే కనపడరు. అటువంటి వాళ్ళకి సామాన్యులుగా ఎప్పుడు కూడా రాజకీయ నాయకులుగా ఉంటూ ప్రజలకి, పార్టీకి, పార్టీ నమ్మినటువంటి సిద్ధాంతాలకి అండగా ఉన్నటువంటి వ్యక్తులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం ఇక్కడ జరుగుతూ ఉంది.
రోజు కళ్యాణ్ సుందర్ గారి ఆధ్వర్యంలో నూట యాభై మంది ఆప్ పార్టీ నుంచి, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా చాలా శుభ పరిమా పరిణామం. ఇది ఒక ఆరంభం మాత్రమే. మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో చూడండి, భవిష్యత్తులో ప్రతిపక్షాల నుంచి ఎన్ని వందల మంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారో వాళ్ళకి ప్రతిపక్షాలకి వెన్నులో వెన్ వెన్నులో చలి పుట్టించేటటువంటి కార్యక్రమం జరుగుతుందో, పరిస్థితి ఎదుర్కొంటారో మీరే ఫ్యూచర్లో చూడబోతున్నారు అన్నటువంటి విషయం తెలుస్తా నేను చెప్తా ఉన్నా. ఇది చాలా రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు నిర్ణయించేటటువంటి, భవిష్యత్తును నిర్ణయించేటటువంటి చాలా కీలకమైనటువంటి సమయం. యాభై ఐదు రోజుల్లో మనం ఎన్నికలను ఎన్నికలకు సన్నద్ధమవుతా ఉన్నాం. వందలాది మంది కొత్త నూట యాభై మంది కొత్త సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు అని అంటే దానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్టు రోజు రోజుకి పెరుగుతుంది అన్నదానికి ఒక నిదర్శనంగా భావించవచ్చు. ఇది నా ఇది మా అందరికీ కూడా ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది అన్నటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. నెల్లూరు జిల్లాలో ఏడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఈరోజు ఏడు పార్లమెంట్ ఏ ఏడు అసెంబ్లీ పరిధిలో నుంచి నూట యాభై మంది ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. ఇది తిరుగులేనటువంటి విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈరోజు నూట యాభై మంది మమేకమై ఒకరికి ఒకరు చేయి అందిస్తే ఎలా బలం పెరుగుతుందో, నూట యాభై మంది మాకు తోడైతే ఆ బలం ఎంత బలాన్నిస్తుందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా శక్తి వంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారనని వారికై వారే హామీ ఇవ్వడం జరిగింది కళ్యాణ్ సుందర్ గారి నే నేతృత్వంలో. నెల్లూరు ప్రగతిలో వీరందరూ కూడా వా వీరందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. వారి యొక్క వారికి వారి కుటుంబాలకి వా నెల్లూరు పట్టణ ప్రగతికి, పార్లమెంటు ప్రగతికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అన్నటువంటి విషయం నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎన్నికల కథన రంగంలో మనం దిగి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసినటువంటి సేవలు కానీ, ప్రజారంజకమైనటువంటి పరిపాలన కానీ, అభివృద్ధి కానీ, ఆయన అన్ని రంగాల్లో కూడా విద్య, వైద్యం అన్ని రంగాల్లో సాధించినటువంటి ప్రగతి, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు అభివృద్ధి అన్నటువంటిది ఆ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం అన్నటువంటిది రోజు రోజుకి పెరుగుతూ వస్తూ ఉంది. ప్రతిపక్షానికి బలం తగ్గుతూ వస్తుందన్నటువంటి దానికి ఇది నిదర్శనం. మన రాష్ట్రంలో పెద్దగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఉనికి లేదు.
కొన్ని ఒడు ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటా ఉంది పార్టీ జాతీయ స్థాయిలో. అది మాత్రమే కాదు, దానివల్లనే కాదు, మన మన రాష్ట్రంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ప్రగతి కూడా దానికి తోడై ఈరోజు ఇంత మంచి నిర్ణయం కళ్యాణ్ సుందర్ గారు, ఆయన నూట యాభై మంది సభ్యులు కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంతీయ పార్టీ పక్షంలో, జాతీయ పార్టీ నుంచి ప్రాంతీయ పక్షంలో చేరడం అన్నటువంటిది నిజంగా చాలా శుభ పరిణామం అని నేను భావిస్తూ ఉన్నా. నా జగన్ గారి నాయకత్వంలో వీరందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారనని, రాజకీయంగా వారి ఎదుగుదలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడ్పడుతుందనని, దానికి ఎటువంటి పరిమితులు కూడా ఉండవనని నేను పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి వారి సంక్షేమం, వారి కుటుంబ సంక్షేమం, రాష్ట్ర ప్రజల సంక్షేమం అన్నిటికీ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుందన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎవరు ఎప్పుడు ఏ పార్టీ నుంచి వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరినా వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే మేము భావిస్త భావించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. జగనన్న రాజ్యం, రా రాజన్న రాజ్యం విజయవంతంగా వర్ధిల్లడానికి నేటి నుంచి వీరందరూ కూడా అహర్నిశాలు కష్టపడి పనిచేస్తారనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక పెద్ద కుటుంబంలో వీరందరూ చేరడం నిజంగా చాలా మంచి పరిణామం, ముదావహం. ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థుల విజయానికి చేసేటటువంటి వీరు చేసేటటువంటి కృషి, వారు పడేటటువంటి శ్రమ, వాళ్ళని తిరుగులేనటువంటి నాయకులుగా పార్టీలో గుర్తింపు వస్తుందనని నేను భావిస్తా ఉన్నా.